Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel. ఇది అందరికీ చాలా ఉపయోగపడుతుందండి బ్యాక్ ఓపెన్ పెట్టుకునే వాళ్ళకి. అంటే బ్లౌజులు అనేవి బ్యాక్ బ్లౌజులే కాదండి, చిన్నపిల్లలకు కూడా మనము బ్యాక్ ఓపెన్ పెడతాం కదా, ఉక్సులు కాజా పట్టీలు, వాటిని ఎలా స్టిచ్ చేయాలో చూపిస్తాను చూడండి, లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో చివరి దాకా చూడండి. చూసి నచ్చితేనే ఒక లైక్ చేసి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చూపిస్తున్నాను కదా, ఇలా బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి అనేది ఎలా పెట్టుకోవాలో చూడండి. ఉక్స్ పట్టి వచ్చేసి మనకి రైట్ సైడే పెట్టుకోవాలండి. మనం ఫ్రంట్ ఎలా పెట్టుకుంటామో సేమ్ అలానే బ్యాక్ కూడా అలానే పెట్టుకోండి. ఎందుకంటే మనం లోపల బ్రాస్ వేసుకుంటాం కదా, అవి కనపడకుండా ఉండాలంటే పైట్ చెంగు వస్తుంది కదా, అటు సైడ్ వచ్చేసి మనము కాజా పట్టి పెట్టుకొని ఉక్స్ పట్టి వచ్చేసి మన రైట్ సైడ్ పెట్టుకుంటే మనకి అలా వంగినప్పుడు కూడా వంగినప్పుడు కొన్ని బొక్కలుగా కనపడతాయి కదా, అవి కనపడకుండా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. ఇలా బ్యాక్ ఓపెన్ పెట్టుకున్నప్పుడు లెఫ్ట్ సైడ్ వచ్చేసి కాజా పట్టి, రైట్ సైడ్ వచ్చేసి హుక్ పట్టి పెట్టుకుంటే మనము వంగినప్పుడు కనపడకుండా ఉంటుంది. ఈ టిప్ అనేది మీకు యూజ్ అయితే ఒక లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. టాటాస్, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. See you next video, bye.